ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ తన వంతు సహాయ సహకారాలు అందిస్తుందని బీజేపీ సీనియర్ నేత సోము వీర్రాజు అన్నారు. రాజమండ్రిలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మానవ వనరులు, సహజ సంపద పుష్కలంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి సమిష్టి కృషి అవసరమని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేరుస్తాయని ఆయన పేర్కొన్నారు.
వచ్చేటువంటి పరిస్థితి, మత్స్య సంపద, అలానే సముద్ర గర్భం ఆధారంగా, సముద్రం ఆధారంగా మరింత వాడరేవుల నిర్మాణం, అలానే ఇప్పటికి కూడా మన రాష్ట్రం నుంచి మత్స్యకారులు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళేటువంటి పరిస్థితి, పాకిస్తాన్కు కూడా పట్టుబడినటువంటి పరిస్థితి మన మత్స్యకారులు. మెడ్రాస్ బోర్డరు, అలానే గుజరాత్ బోర్డరు, గుజరాత్ వెళ్తారు, మద్రాసు వెళ్తారు, అదేవిధంగా కర్ణాటక వెళుతున్నారు. ఈ వెళ్ళేటటువంటి కార్మికులు రక్షించాలంటే వారికి బెర్తలు కట్టాలి. నరేంద్ర మోడీ గారు సిక్స్టీ ఫార్టీ రేషియోలో వీళ్ళ కోసం బెర్తలు కట్టడం కోసం పద్నాలుగులో స్కీమ్ పెట్టారు. అది ఇంకా కూడా రాష్ట్రంలో నత్తనడకగా నడుస్తుంది. దీని మీద చాలా స్పీడ్గా ప్రభుత్వం స్పందించాలి, ఈ కార్మికులను ఆదుకోవాలి. బెర్తుంటే కిలో చేపలు రెండు వందలకు అమ్మితే అదే బెర్తుంటే ఐదు వందల రూపాయలు అమ్మడానికి అవకాశం ఉంటుంది. వలస వెళ్ళే కార్మికులు కూడా నిలుపుదల అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా సీ కోస్ట్ ఏదైతే ఉందో దీన్ని వినియోగించుకునే విధంగా ప్రయత్నం చేయడం, దీనికి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక ఈ రాష్ట్రంలో బీజేపీ మూడు కలిసి రూపొందించిన మీదట ఈ రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి గత ప్రభుత్వ తప్పిదనాల మూలంగా ఉన్న ఆర్థిక స్థితి దాన్ని సరిచేయవలసినటువంటి బాధ్యత ఉంది. దీనిలో ప్రధానంగా ఎన్ఆర్ఈజిఎస్ని నిధుల్ని బాగా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఇవ్వడానికి ఎప్పుడూ సుముఖంగా ఉన్న పరిస్థితుల్లో ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏడు వేల కోట్లు, గత ప్రభుత్వం పదివేల కోట్లు, ఈ ప్రభుత్వంలో మరింత సమర్థవంతంగా గ్రామీణ అభివృద్ధిని పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నారు. ఈ గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా దెబ్బతిన్నది, రోడ్లు లేని పరిస్థితిని మనం గమనించాం. అవి మరలా పునర్నిర్మాణం కావాలంటే ఈ నిధులు మరింత ఎక్కువగా తీసుకురావాలి. వచ్చే నిధులతో గ్రామీణ పునర్నిర్మాణం, ఆ విధంగా ఎన్ఆర్ఈజిఎస్ నిధుల మీద ప్రభుత్వాన్ని దృష్టి పెట్టమని నేను చెప్పడం లేదు. ముగ్గురు కలిసి మరిన్ని నిధులు పదహారు పద్దెనిమిది ఇద్దరు జనసేన ఎంపీలు, ఒక కేంద్ర మంత్రి, బీజేపీ ముగ్గురు ఎంపీలు, ఆ విధమైనటువంటి పదరచనని చేస్తూ, అలానే హెల్త్కి సంబంధించి, అదేవిధంగా విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో హెల్త్లో ఉన్నటువంటి urban health mission, rural health mission, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు. గతంలో మన రాజమండ్రిలో పది కోట్లు పెట్టి ఒక ప్రత్యేకమైన మహిళలకి అర్బన్ రూరల్ హెల్త్ మిషన్ నుంచి మహిళలకి ప్రత్యేకించి డెలివరీకి సంబంధించిన ఒక ప్రత్యేక విభాగాన్ని నిర్మించారు. మొన్న అర్బన్ హెల్త్ మినిస్టర్ అలానే హెల్త్ మినిస్టర్ గారు వచ్చారు. ఆయన వచ్చినప్పుడు కూడా ఒక